హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my teaching talkies. ఈ క్లాస్లో Degree 4th sem Sanskrit సబ్జెక్ట్లో పార్ట్ ఏలో క్వశ్చన్ నెంబర్ 4 చిత్రపట దర్శనం సందర్భాలు అనే క్వశ్చన్ని మనం ఈ క్లాస్లో నేర్చుకుందాం. సో చిత్రపట దర్శనానికి సంబంధించి క్వశ్చన్ నెంబర్ 7 పార్ట్ బిలో 7th bit అనేది ఉంది, ప్రతిపదార్థాలు. సో ఆ ప్రతిపదార్థాలు చదివి ఈ క్వశ్చన్ నెంబర్ 4 చదివితే ఈజీ, ఎందుకంటే ఆ ప్రతిపదార్థాలలో ఒక 5-6 క్వశ్చన్లు మనకు ఈ సందర్భాలలో కలుస్తాయి కాబట్టి మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో చూడండి, అందులో ఫస్ట్ది సంకట హ్యాహితాగ్నీనాం ప్రత్యవాయై గృహస్థత అని చెప్పేసి ఉంది. సో జనరల్ గా కవి పరిచయ సందర్భాలు అని అంటేనే కవి పరిచయం, సందర్భం, భావం రాస్తాం కాబట్టి ఇక్కడ తెలుగు కమ్ ఇంగ్లీష్ లో చెప్తాను. ఫస్ట్ కవి పరిచయం ఏంటంటే, ఈ వాక్యము భవభూతి మహాకవి రచించిన ఉత్తర రామచరితం అను కావ్యము నుండి గ్రహించబడిన చిత్రపట దర్శనం అను పాఠ్యభాగములోనిది అని చెప్పేసి తెలుగు వాళ్ళు రాయొచ్చు. ఇంగ్లీష్ వాళ్ళైతే this sentence was taken from the lesson Chitrapata Darshanam which is abstracted from Uttara Ramacharitam written by Bhavabhuti అని రాయండి షార్ట్గా, ఓకేనా? ఇదే కవి పరిచయం మనం ఆల్రెడీ ప్రతిపదార్థాలకు కూడా చెప్పిన సేమ్ అదే, రైట్. నెక్స్ట్ సందర్భం ఎక్కడ వస్తుందో చూడండి. సందర్భం ఏంది అని అంటే ఇంత పెద్దగా ఉంది కదా, ఇదంతా కూడా అక్కర్లేదు. గర్భిణిగా ఉన్న సీత కౌసల్యాది రాజమాతలు మరియు తండ్రియగు జనక మహారాజు యొక్క వియోగముతో బాధపడుచుండగా సీతను శ్రీరాముడు ఓదార్చుచూ పలికిన సందర్భంలోనిది ఈ వాక్యము అని రాయండి. గర్భిణిగా ఉన్న సీత కౌసల్యాది రాజమాతలు తండ్రియగు జనకుడి యొక్క వియోగానికి బాధపడుచుండగా సీతను శ్రీరాముడు ఓదార్చుచూ పలికిన సందర్భంలోనిది ఈ వాక్యము అని రాయండి ఫ్రెండ్స్. నేను ఏదైతే చెప్తున్నానో అది కొంచెం షార్ట్ గా ఉంటుంది, ఇక్కడ కొంచెం పెద్దగా ఉంది, మీ ఇష్టం లేదు. అక్కడ ఉన్నది కూడా రాస్తా అంటే కూడా నష్టం ఏమీ లేదు, as your wish. Okay, so అదే భావం వచ్చేసరికి ఏమవుతుంది అని అంటే తెలుగు వాళ్లకు ఆహితాగ్నులకు ఇలాంటి విఘ్నాలు వారి గృహస్థాశ్రమ ధర్మాచరణను ఇబ్బంది పెడుతూ ఉంటాయి అని చెప్పేసి ఉంది. ఇది కొంచెం మీకు కన్ఫ్యూజన్ గా ఉండొచ్చు. ఆహితాగ్నులు అని అంటే ఎవరైతే హోమకార్యాలు నిర్వహిస్తారో వాళ్ళను ఆహితాగ్నులు అంటారు అనమాట, హౌస్ హోల్డర్స్ అన్నమాట. కాబట్టి ఆహితాగ్నులకు ఇలాంటి విఘ్నాలు అంటే అక్కడ వాళ్ళ సీత దగ్గరే ఉండిపోవడం అనేవి ఒక విఘ్నం అన్నమాట. అఫ్ కోర్స్ వాళ్ళకు కూడా ఇక్కడ ఉండడం హ్యాపీయే, బట్ వీళ్ళు లేకపోతే అక్కడ జరగలేని కొన్ని కార్యాలు అట్నే ఉండిపోతాయి అన్నట్టు. సో ఇక్కడ ఉండిపోవడం అనే విఘ్నం ఏదైతే ఉందో ఆ కార్యాలను జరగకుండా చేస్తాయి. ఏ కార్యాలు అవి? గృహస్థ కార్యాలు, గృహస్థాశ్రమ ధర్మాచరణ అని అంటాం. కాబట్టి ఆహితాగ్నులకు ఇలాంటి విఘ్నాలు వారి గృహస్థాశ్రమ ధర్మాచరణను ఇబ్బంది పెడుతూ ఉంటాయి అని చెప్పేసి తెలుగు వాళ్ళు రాయండి, రైట్. నెక్స్ట్ లేదు అని అంటే మీకు ప్రతిపదార్థాలలో ఫస్ట్ శ్లోకానికి ఏ భావం ఉందో అది కూడా రాసినా నష్టం ఏం లేదు, ఇదే ఉంటుంది అప్రాక్సిమేట్లీ, రైట్. నెక్స్ట్ ఇంగ్లీష్ వాళ్ళు చూడండి, కవి పరిచయం చెప్పుకున్నాం. సందర్భం కూడా ఇక్కడ పెద్దగా ఉంది, ఇది అక్కర్లేదు. Just you have to write Sita felt unhappy due to the separation of queen mothers and father Janaka. On this context Srirama spoke to Sita as above అని రాయండి. ఏం చెప్తున్నాను friends? Sita felt unhappy due to the separation of queen mothers and father Janaka. Full stop. On this context Srirama spoke to Sita as above అని రాయండి. అండ్ దానికి సంబంధించినటువంటి ప్రతిపదార్థాలు మనం అప్పటికే ప్రతిపదార్థాలలో ఫస్ట్ దానికి చెప్పుకున్నటువంటి భావమే దీనికి మనం రాసేయచ్చు. ఏమని అంటే daily performing of religious duties will restricts the liberty అని చెప్పేసి రాయండి. లేదు అని అంటే ఇక్కడ ఉన్నది రాసినా నష్టం ఏం లేదు. The urgency of the religious observations restricts their liberty అని చెప్పేసి, ఇది మొదటి దానికి. ఓకే, సెకండ్ది చూడండి ఫ్రెండ్స్, ఋషీణాం పునరాధ్యానాం వాచమర్దో అనుధావతి అని చెప్పేసి ఉంది. ఇది కూడా మూడవ శ్లోకంలో ఉంది మనకి ప్రతిపదార్థాలలో. అదే భావం ఇక్కడ రాసేయచ్చు. ఏంది మరి కవి పరిచయం అని అంటే సేమ్ అన్నిటికీ. ఇక సందర్భం చూడండి, ఇది ఎప్పుడు వస్తుంది అని అంటే అష్టావక్ర ముని అక్కడికి వచ్చి వశిష్ఠుడి యొక్క ఆశీర్వచనం సీతారాములకు అందిస్తూ పలుకుతే అప్పుడు అతనితో రాముడు పలికిన సందర్భంలో ఈ మాట వస్తుంది అనమాట. అప్పుడు మీరేం రాస్తారు అని అంటే అష్టావక్ర ముని వశిష్ఠుడి యొక్క ఆశీస్సులను సీతారాములకు తెలియజేయగా ఆ సందర్భంలో శ్రీరాముడు సీతతో పలికిన వాక్యము అని రాయండి. అష్టావక్రుడు వశిష్ఠుడి యొక్క ఆశీర్వచనములను సీతారాములకు అందించగా ఆ సందర్భంలో శ్రీరాముడు సీతతో ఈ వాక్యము పలికెను అని రాయండి. ఓకేనా? సో భావం వచ్చేసరికి వశిష్ఠుడు లాంటి మహామహర్షి లేదా గొప్ప మహర్షులు రాయండి. ఆర్య మహర్షులు రాయొచ్చు లేదా గొప్ప మహర్షులు. వశిష్ఠుడు లాంటి గొప్ప మహర్షుల యొక్క వాక్కులను విధిలిఖితమే అనుసరిస్తుంది. వాక్కులను అంటే వారి యొక్క మాటలను, అంటే వశిష్ఠుడు లాంటి గొప్ప మహర్షుల మాటలను విధిలిఖితమే అంటే తలరాతయే అనుసరిస్తుంది అని చెప్పేసి రాయొచ్చు అనమాట. ఓకే, సో ఇక్కడ ఇంగ్లీష్ వాళ్ళు ఏమని రాస్తారు అని అంటే చూడండి ఒకసారి. రైట్, చూడండి ఏమని రాస్తారంటే sage Ashtavakra arrived from Rishyasringa's hermitage and passed the blessings of Vasishtha to Sita In that context Srirama says to Sita like this అని రాయండి. Sage Ashtavakra has arrived from Rishyasringa's hermitage and passed the blessings of Vasishtha to Sita. On this context Srirama says to Sita అని రాయండి ఫ్రెండ్స్. ఓకే, 2 టైమ్స్ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. Sage Ashtavakra has arrived from Rishyasringa's hermitage and passed blessings of Vasishtha to Sita. On that context or this context Srirama says to Sita like this అని రాయండి. ఓకే, ఇక భావం చూడండి. భావం అని అంటే ఇది రాయొచ్చు, లేదు అని అంటే మనం ఆల్రెడీ లౌకికానాం పునరాధ్యానం అనే శ్లోకానికి ప్రతిపదార్థాలు నేర్చుకున్నాం, ఆ భావం రాసినా సరిపోతుంది. చూడండి, దాన్ని కూడా నేను డిక్టేట్ చేస్తున్నా, మీరు రాసుకుంటే రాసుకోండి. Even fate will follow the speech of ancient sages like Vasishtha అని రాయొచ్చు. ఓకే, సో ఈవెన్ ఫేట్ అంటే తలరాత అనమాట. Even fate will follow the speech of ancient sages like Vasishtha అని రాయండి. ఓకే, లేదు అంటే ఇక్కడ the speech of ancient sages like Vasishtha etcetera it is event which speeds after their occurrence అని చెప్పేసి ఉంది. ఇది రాస్తే రాయండి, లేదంటే నేను ఇప్పటికే చెప్పినటువంటి దాన్ని రాయండి, మీ ఇష్టం ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ థర్డ్ చూడండి. తీర్థోదకం చ వహ్నిశ్చ నాణ్యత శుద్ధిమర్హత, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది కూడా రెండు కూడా గతంలో అడిగినటువంటి క్వశ్చన్లే. తీర్థోదకం అంటే తీర్థజలం, చ మరియు వహ్ని అంటే అగ్ని, న అన్యత శుద్ధిమర్హత వేరే వాటితో పావనింతి అంటే ప్యూరిఫై చేయడానికి అవసరం లేదు కదా అని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ఇది ఎక్కడ వచ్చింది అని అంటే చిత్రాలు సీతాదేవి అగ్ని ప్రవేశ శుద్ధి వరకు చిత్రించబడ్డాయి అని చెప్తున్న లక్ష్మణుడితో రాముడు పలికిన సందర్భంలోనిది ఈ వాక్యము. సో అక్కడ చిత్రపట దర్శనం పాఠ్యభాగం కాబట్టి చిత్రపటాలను చూపిస్తూ మనకి ఈ మాట లక్ష్మణుడు చూపిస్తూ ఉంటాడు అనమాట. సీత యొక్క అగ్ని ప్రవేశ చిత్రాన్ని చూపిస్తూ ఉన్నటువంటి లక్ష్మణుడితో శ్రీరాముడు పలికిన సందర్భంలోనిది ఈ వాక్యము అని తెలుగు వాళ్ళు రాయొచ్చు. సీతాదేవి అగ్ని పరీక్ష చిత్రించబడినటువంటి చిత్రమును చూపుతూ లక్ష్మణుడితో చూపుతున్న లక్ష్మణుడితో శ్రీరాముడు పలికిన సందర్భంలోనిది ఈ వాక్యం అని రాయండి ఫ్రెండ్స్. అప్పుడు భావం ఏమొస్తుంది అంటే తీర్థోదకం అంటే తీర్థజలం, వహ్ని అంటే అగ్నికి మరొక వస్తువు నుంచి పవిత్రీకరణ లేదా పవిత్రత కావాలా, అవసరం లేదు అనేది వస్తుందన్నమాట. సహజ పవిత్రాలు అంటే ఇవి సహజ పవిత్రాలు అనమాట, పుట్టుకతోటే. అలాగే సీత కూడా అయోనిజ అంటే పుట్టుకతోటి పవిత్రమైనది, భూమి పుత్రిక కనుక సహజ పవిత్రురాలని అర్థం. అంటే పుట్టుకతోటే పవిత్రురాలైనటువంటి సీతకి ఇతర పావనాంతరీకరణలతోటి లేదా ఇతర పవిత్రీకరణలతోటి పనేముంది అని చెప్పేసి భావం వస్తుంది. అదన్నా రాయొచ్చు, లేదా ఇక్కడ ఉన్నదన్నా రాయొచ్చు, మీ ఇష్టం.
ఏ విధంగానైతే అగ్నికి మరియు తీర్థజలానికి ఇతర పవిత్రీకరణలతో పని లేదో, పుట్టుకతోటే పవిత్రురాలైనటువంటి సీతకి మరొక వస్తువుతో పవిత్రీకరణ అవసరం లేదు కదా అనేది భావం వస్తుంది. ఓకే, నేను ఇప్పుడు చెప్పింది కూడా రాయొచ్చు. రైట్, నెక్స్ట్ ఇంగ్లీష్ వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ వాళ్ళు కవి పరిచయం సేమ్ అట్నే ఉంటుంది అన్నిటికీ. ఇక సందర్భం వచ్చేసి, రైట్ చూడండి, ఇంగ్లీష్ వాళ్ళు సందర్భం ఏమని రాస్తారంటే, Lakshmana shows the painting of Sita entering into sacrificial fire. In this context Rama says Lakshmana as above అని రాయండి. Lakshmana shows the painting of Sita entering into sacrificial fire. In this context Rama says Lakshmana as above. ఎప్పుడైతే లక్ష్మణుడు ఆ సీత యొక్క అగ్ని ప్రవేశ పిక్చర్ని చూపిస్తుంటే అప్పుడు రాముడు లక్ష్మణుతో చెప్పినటువంటి సందర్భంలో ఈ మాట వస్తుంది అని చెప్పేసి దాని మీనింగ్ వస్తుంది. సో ఏమంటుండు, ఇది కూడా మనకు సందర్భం మనకు ఆల్రెడీ ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, 6వ శ్లోకంలో ప్రతిపదార్థాలలో అదే భావం దీనికి రాసేయచ్చు. To Sita who was pure even in her birth, there is no need for other external purification such as holy water and fire, no need other purifications అని చెప్పేసి రాయండి. ఓకే, హోలీ వాటర్ లేదా ఇక్కడ ఉన్నది రాయొచ్చు, holy water and fire surely do not need to be made pure by other things such as such Sita is pure even in her birth అని చెప్పేసి. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, ఫోర్త్ది, ఎత్ర దాత గ్రహితాచ స్వయం కుశికనందన. ఇది కూడా ప్రతిపదార్థాలలో ఉంది. సీతారాముల యొక్క వివాహ సందర్భంలోని చిత్రాలను చూచి శ్రీరాముడు లక్ష్మణునితో పలికిన సందర్భంలోనిది ఈ వాక్యం. సింపుల్ గానే ఉంది. ఓకే, వారి యొక్క వివాహ సందర్భంలో ఉన్నటువంటి పిక్చర్ని చూసిన తర్వాత శ్రీరాముడు లక్ష్మణునితో ఈ మాట అన్నాడని చెప్పేసి ఉంది. ఏమంటా అనంటే, ఎత్ర అంటే బంధవ్యం లేదా బంధుత్వం ఏర్పడే విషయంలో దాత అంటే కన్యాదాత, గ్రహిత మరియు కన్యా గ్రహిత చ స్వయం కుశికనందన విశ్వామిత్రుడే అని చెప్పేసి ఉంది. కుశికనందన అంటే విశ్వామిత్రుని అంటారు. కాబట్టి ఈ బాంధవ్య విషయమున కన్యాదాత గ్రహితయు స్వయముగా విశ్వామిత్ర మహర్షియే అన్ని తానై జరిపించెను అని భావం వస్తుంది. సింపుల్ గానే ఉంది. సో తెలుగు వాళ్ళు ఇదే ఫాలో కండి. అండ్ ఇంగ్లీష్ వాళ్ళు కూడా చూడండి ఒకసారి సందర్భం ఏమొస్తుందనంటే, having seen the painting of marriage ceremony of Sita and Rama, Rama says to Lakshmana as above. Having seen అక్కడ చూసిన తర్వాత ఏంది, పెయింటింగ్ ఆఫ్ మ్యారేజ్ సెరమనీ, వారి యొక్క వివాహ మహోత్సవాన్ని చూసి ఆ పిక్చర్ని చూసిన తర్వాత రాముడు లక్ష్మణునితో అంటున్నాడు అనమాట. ఏమంటుండు అని అంటే సేమ్ ఇదే రాసేయచ్చు, the both the given and the receiver, the donor అని రాయండి, గివర్ గివెన్ అని వద్దు కానీ the donor and the receiver is the son of Kushika, లేదా అతన్నే విశ్వామిత్ర అని అంటాం, ఇన్ పర్సన్. ఇది మనం ఆల్రెడీ భావంలో సందర్భాల్లో ప్రతిపదార్థాలు రాసుకున్నాం. Okay, so the both the donor and the receiver is son of Kushika, that is Vishwamitra in person అని భావం రాసేయండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, మాతృభి అచింతయమానానాం తేహి నో దివస గత. సో ఇది ఫోర్త్ వన్ వెరీ వెరీ ఇంపార్టెంటే. నెక్స్ట్ ఫిఫ్త్ చూడండి, మాతృభి అచింతయమానానాం తేహి నో దివస గత. దివస అంటే డేస్, గత అంటే గతం, గత అంటాం కదా, పాస్ట్, అవి గడిచిపోయిన దినాలు, అవి ఎంత బాగుండేనో ఆ కొత్త పెళ్ళైన కొత్తలో అత్తమామ మన అత్తలు ఎంత మంచిగా చూసుకునే వాళ్ళు అని చెప్పేసి, ఆ తల్లులు, అత్తలు అంటే తల్లులు ఎంత బాగా చూసుకునే వాళ్ళు అని చెప్పేసి రాముడు సీతతో చెప్తున్నటువంటి సందర్భంలో ఈ మాట వస్తుంది చూడండి. గతించిన సంతోషకరములైనటువంటి రోజులను తలుచుకొనుచు శ్రీరాముడు కంటతడి పెడుతూ స్మరించుకున్న సందర్భంలోనిది. అంటే గతించిన గడిచిపోయినటువంటి సంతోషకరమైన రోజులను గుర్తు చేసుకొని బాధపడుతూ ఆ రోజులను స్మరించుకుంటున్న సందర్భంలోనిది అని రాయండి. ఓకేనా? గతించిన అంటే గడిచిపోయిన సంతోషకరమైనటువంటి రోజులను తలుచుకొనుచు శ్రీరాముడు స్మరించుకున్న సందర్భంలోని కంటతడి పెడుతూ అన్న రాయొచ్చు, లేదా స్మరించుకున్న సందర్భంలోని రాసిన రైటే. ఓకే, సో చూడండి, మన తల్లులు ముగ్గురు మన గురించి ఆలోచిస్తూ మన సౌకర్యాల మీద శ్రద్ధ వహిస్తున్నారు. అలా గడిచిపోయాయి ఆ రోజులు, మరి తిరిగి రావు కదా అని చెప్పేసి అంటుండు. ఆ రోజులు అలా గడిచిపోయినా ఎంత బాగుండేనో ఆ రోజులు, వాళ్ళు ఎంతగా శ్రద్ధగా మన గురించి ఆలోచిస్తూ మనకు అన్ని సౌకర్యాలు కల్పించే వాళ్ళు, ఆ రోజులు ఎంతైనా మళ్ళీ తిరిగి రావు కదా అని చెప్తున్నాడు అనమాట. మాతృభిహి, మాతృ అంటే ఏంటి, తల్లులు. ఓకే, సో దివసాగత అంటే గడిచిపోయిన రోజులు అని చెప్పేసి కొన్ని కొన్ని వర్డ్స్ గుర్తించుకున్నా చాలు భావం రాసేయచ్చు, రైట్? ఇంగ్లీష్ వాళ్ళు చూడండి friends, Srirama recollected those happy days and said to Sita. Recollected గుర్తించుకోవడం, మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాడు అనమాట ఆ మెమోరీస్ ని. So Srirama recollected those happy days and said to Sita, సీతతో చెప్తున్నాడంట ఏమని, the queen mothers looking all our needs. The queen mothers అంటే మాతృ తల్లులు, లుకింగ్ అంటే ముగ్గురు, సీత, సారీ కౌసల్య, కైకేయి, సుమిత్ర వీళ్ళందరూ కూడా చాలా బాగా చూసుకునే వాళ్ళు అనమాట. The queen mothers looking all our needs, indeed those happy days of our are gone. అవన్నీ గడిచిపోయినాయి అని చెప్పేసి అంటుండ అనమాట. ఆ రోజులు ఎంత బాగుండేనో అవన్నీ గడిచిపోయినాయి. ఓకే రైట్, నెక్స్ట్ ఇది హంత వర్తమాన ఈవ మే జనస్థాన వృత్తాంత ప్రతిభాతి అని చెప్పేసి ఇది శ్లోకం చూడండి. హంత వర్తమాన అని అంటే ఆ గడిచిపోయిన బాధలన్నీ కూడా వర్తమానం లాగా, అంటే ఇప్పటికీ కూడా కలుగుతున్నట్టు అనిపిస్తుంది. జనస్థాన వృత్తాంతం, జనస్థానంలో సీత కలిగి అంటే ఇతను పోరాడినటువంటి ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు కూడా జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. సీతాపరణ, సీతని అపహరించినటువంటి ప్రాంతం జనస్థానం అంటే ఆ ప్రాంతంలో జరిగిన ఘటనలన్నీ కూడా ఇప్పటికీ జరుగుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి స్మరించుకుంటుండు, గుర్తు చేసుకుంటుండు అనమాట రాముడు. సో చిత్రపటంలో దండకా నివాస ఘట్టంను చూసి శ్రీరాముడు తనలో తను తలుచుకునే సందర్భంలోనిది. సో దండకా నివాసం అంటే లేదా జనస్థాన నివాసం ఘట్టాన్ని అని కూడా రాయొచ్చు మీరు. చిత్రపటంలో ఆ పిక్చర్లో గ్యాలరీలో జనస్థాన ఘట్టమును చూసి శ్రీరాముడు తనలో తాను అనుకోను సందర్భంలో లేదా తలుచుకునే సందర్భంలోనిది ఈ వాక్యం అని రాయండి. ఓకే, సో చూడండి, ఈ దండక నివాస ఘట్టము లేదా ఈ జనస్థాన ఘట్టము ఇప్పుడు జరుగుతున్నట్లుగా నాకు భాసిల్లుతున్నది, నాకు అనిపిస్తూ ఉన్నది. సీతాపహరణ ఘట్టము మనస్సును గాఢంగా నాటుకున్నది. ఆ ఘటన అనేది, సీతని అపహరించిన ఘటన అనేది నా మనసులో గాఢంగా ముద్రించబడింది అని చెప్పేసి అంటున్నాడు అనమాట రాముడు. ఓకే, నెక్స్ట్ ఇంగ్లీష్ వాళ్ళు చూడండి friends. Having seen the picture of సీతాపహరణ residing in the Dandakaranya లేదా జనస్థాన, రిసైడింగ్ అంటే వాళ్ళు అక్కడ నివసిస్తున్నటువంటి ప్రాంతంలో, ఇది బ్రాకెట్లో ఉన్నది రాసిన ఒకటి రాయకున్నా ఒకటే. Having seen the picture of సీతాపహరణ Rama thought to himself, రాముడు తనలో తానుగా ఈ విధంగా అనుకుంటుండ అనమాట. I feel that those horrible days presenting again, I feel that those horrible days presenting again. నేను ఫీల్ అవుతున్నా ఏంటంటే ఆ టెరిబుల్స్ లేదా హారిబుల్ డేస్ అనేవి మళ్ళా జరిగినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నా అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి. రైట్, నెక్స్ట్ చూడండి. అపిగ్రావ రోదిత్యపి దళతి వజ్రస్య హృదయం. చాలా ఈజీ అండ్ ఇంపార్టెంట్ ఆల్సో. అపిగ్రావ రోదిత్యపి దళతి వజ్రస్య హృదయం. సో ఇది ఏ సందర్భంలో వస్తుందంటే చిత్తరువు, చిత్తరువు అంటే చిత్రం అన్నమాట. చిత్రపటంలోని సీతాపహరణ ఘట్టమును చూసి లక్ష్మణుడు బాధతో పలికిన సందర్భంలోనిది. చిత్రపటంలోని సీతాపహరణ ఘట్టమును చూసి లక్ష్మణుడు బాధతో పలికిన సందర్భంలోనిదట ఈ మాట. ఏమని పలుకున్నాడు? అబ్బా బండరాయి, గ్రావ అంటే బండరాయి, రోదిత్వం అంటే ఏడవటం. అబ్బా బండరాయి సైతం విలపిస్తుంది, బండరాయి సైతం ఏడుస్తుంది. వజ్రస్య హృదయం దళతి, వజ్రానికైనా గుండె పలుగుతుంది. దళతి అంటే పలగడం. సో ఇక్కడ చూడండి, సెంటెన్స్ లో వజ్రస్య ఉంది, హృదయం, వజ్రాని హృదయం కూడా అంటే వజ్రం యొక్క హృదయం కూడా పలిగిపోతుంది, బండరాయి కూడా విలపిస్తుంది అని చెప్పేసి ఆ సీతాపహరణ ఘట్టాన్ని తలుచుకుంటూ లక్ష్మణుడు చెప్పినటువంటి సందర్భంలో ఈ మాట వస్తుంది. సో ఇంగ్లీష్ వాళ్ళు చూడండి, హ్యావింగ్ సీన్ సీతాపహరణ దృశ్యం pictures Lakshmana got emotional and said this. Okay, భావం చూడండి, భావంలో ఇదంతా అక్కర్లేదు. The సీతాపహరణ కాజ్, ఇది రాయండి, సీతాపహరణ cause even the stone to weep and the heart of diamond to burst అని చెప్పేసి రాయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదంతా బ్రాకెట్లో ఉన్నది కాదు, ఇక్కడి నుంచి రాసేయండి సరిపోతుంది. ఓకేనా? ఇంకా టైం కూడా లేదు, సో ఇది వదిలేయండి. ఇంకో.